వోడాఫోన్ టవర్ నిర్మించవద్దని ఇందిరానగర్ కాలనీ 24వ వార్డు ప్రజలు అడ్డుకున్నారు. ఈ సంఘటన కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 24వ వార్డు ఇంద్రనగర్ కాలనీ ఏకే గార్డెన్ ముందు వోడాఫోన్ టవర్ నిర్మిస్తున్నారని, వోడాఫోన్ టవర్ నిర్మించవద్దని వార్డు ప్రజలు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు మాట్లాడుతూ వోడాఫోన్ టవర్ నిర్మించొద్దని, వోడాఫోన్ టవర్ నిర్మించే దగ్గర చుట్టుపక్కల ఇళ్లలో 100 ఇళ్లు ఉన్నాయని, వోడాఫోన్ టవర్ నిర్మిస్తే మాకు చిన్నపిల్లలు ఉన్నారని, రేడియేషన్ ద్వారా చిన్నపిల్లలు ఆరోగ్య ప్రమాదాలకు గురవుతారని, ఇండ్ల మధ్యలో టవర్ నిర్మించొద్దని, ఇలాంటి టవర్ నిర్మించకుండా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకొని వోడాఫోన్ టవర్ ను ఆపేయాలంటూ అధికారులని కోరుతున్నామని కాలనీ వాసులు అన్నారు. ఇటు విషయంపైన గత వారం రోజుల క్రితం మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని, దయచేసి అధికారులు వోడాఫోన్ నిర్మిస్తున్న టవర్ను నిలిపేయాలని అధికారులు కోరుతున్నామన్నారు. ఇంటి యజమాని తనకి ఇష్టం ఉన్నప్పుడల్లా ఇల్లు కట్టుకున్నాడు, కానీ వోడాఫోన్ టవర్ నిర్మిస్తే ఊరుకోమని, చుట్టుపక్కల ఇల్లు మొత్తం అతను తీసుకోవాలని అన్నారు. ఇక నుంచి మేము వెళ్లిపోతామని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి అధికారులు నాకు న్యాయం చేయాలని కోరారు.
వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్న ల్యాండ్లో ల్యాండ్ ఓనరు టవర్ గురించి కంపెనీ వోడాఫోన్ కంపెనీ వాళ్లకు డాక్యుమెంట్ చేసి దాన్ని ఏమంటారు, అగ్రిమెంట్ అయింది కాబట్టి దాన్ని మేము ఖండిస్తున్నాం.
అగ్రిమెంట్ చేసి ఇండ్ల మధ్యలో
ఇండ్ల మధ్యలో కట్టుతున్నటువంటి టవర్ను ఆపివేయాలని మేము ఖండిస్తున్నాం గల్లీ సభ్యులందరూ.
ఇందిరానగర్లో 24వ వార్డుకు సంబంధించిన ఏకే గార్డెన్ ముంగట ఇండ్ల మధ్యలో వోడాఫోన్ టవర్ వేయడం జరుగుతుంది.
వోడాఫోన్ టవర్.
కావున దీన్ని కాలనీవాసులు అందరం ఖండిస్తూ దీన్ని నిలిపివేయాలని ప్రభుత్వానికి మేము కోరుతున్నాం.
ఈ ఇండ్లల్లో మాకు అద్దు, లేకుంటే మా ఇండ్లన్నీ కొనుక్కొని మాకు అవసరం లేదు. మేము ఈడ ఏ నియము మేము ఉండము. ఈడ నువ్వు వేస్తే మాత్రం ఉండము. వాళ్ళు అన్నరా అని, ఏ సార్ అన్నరా అని మాకేం అవసరం, మాకేం పని లేదు. ఎట్లా ఇది మా శాతగానాలను పట్టుకొని మమ్మల్ని నేర్స్తారా మీరు? ఇచ్చిన వాళ్ళు చెప్పలేరు మాకు.
మా ఇళ్ళల్లో వద్దు. మేము చిన్న చిన్న పిల్లలతోటి ఎట్లా బతున్నాము. ఆ ఇల్లు కట్టుకొని బంగ్లా కట్టుకొని లేకుంటే ఏమన్నా చేసుకొని మాకు అవసరం లేదు. అందులో ఏమన్నా చేసుకొని ఇది మాత్రం పెట్టద్దు, ఇది మాత్రం పెట్టద్దు.
तो यहाँ से हमारे बच्चे छोटे छोटे हैं, इफेक्ट होता है और हमारे घर में छोटे छोटे बच्चे हैं, कैसा भी करके निकाल दो सर। यहाँ नको जानते हमारे घर आओ ले लेंगे, हम छोड़ के चले जाते, हमारे घर आओ खरीदें दो, हम चले जाते, इनकी खबर बना लें दो।
చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా ప్రాబ్లం లేదు, చిన్నోళ్ళు కాదు పెద్దోళ్ళు కాదు. ఇండ్లన్నీ కొనుక్కొని ఆ కంపెనీ వాడు ఇండ్లన్నీ కొనుక్కొని
यहाँ
పోవాలి కానీ టవర్ పెట్టొద్దు, క్యాన్సర్లు వస్తాయి, రోగాలు వస్తాయి, ఒకరికి ఇబ్బంది పెట్టేది చెయ్యొద్దు.
వాళ్ళకి తెలిసిందే చేస్తున్నారు.
మనుషులకి ఇబ్బంది పెట్టేది హానికరం చెయ్యొద్దు. ఇండ్లు కట్టుకొని మీరు కిరాయిలకు ఇచ్చుకోరు, మేము వద్దంటలేము, కానీ మా ఇండ్ల మధ్యలో అది చెయ్యొద్దు. ఓనర్ వాళ్ళకు కూడా చెప్తున్నాము. ఓనర్ వాళ్ళు అయితే ఇక్కడికి వస్తూనే లేరు, వచ్చి మాట్లాడాలి కదా, ఏది మాట్లాడతలేరు, అక్కడ ఉండి ఫోన్లు మాట్లాడుతున్నారు.
మున్సిపల్ వాళ్ళు చర్య తీసుకొని టవర్ ఆపేవారు. అందుకే మేము కోరుతున్నాము, నలుగురికి ఉపయోగపడే పని చేయాలి కానీ నలుగురికి హాని రకం చేయవద్దు. అదే మేము కోరుకుంటున్నాం.
टावर नहीं होना सर, बच्चे छोटे छोटे हैं सर, हमारी जान की जिम्मेदारी कौन ले रहे सर? आप लेते क्या, कोई लेते क्या हमारी जान की जिम्मेदारी? कोई नहीं लेती सर। हमारी कैसा भी करके टावर यहाँ पे नको सर, हमारे पे जरा रहम करके ये हटा दो सर, जरा कैसा भी करके हटा दो सर। हम कैसा भी करके खाने वाले हैं सर, हम सब कैसा भी करके हटा दो सर, प्लीज सर। उन्होंने बिल्डिंग बना के किराए को दे लेंगे, मुश्किल नहीं है सर हमको। वो बना रहे बोले तो हम बहुत डर गए सर, कैसा भी करके निकालने लगाओ सर। घर बना दो, बिल्डिंग डाल दो, कुछ भी डाल दो, मुश्किल नहीं है सर हमको। किसकी भी नहीं लिए सर उन्होंने, खाली झूठ बोल रहे सर उन्होंने, हमारी किसकी भी वो खाली ऑनलाइन से लिए बोल रहे, खाली चाल चल रहे सर उन्होंने, खाली चाल चल रहे उन्होंने, बिल्कुल भी गलत है सर ये। कैसा भी करके सर हमारी मेहरबानी करके आप कैसा भी करो, हम आपको वो टावर यहाँ से हटा दो सर, नको हम आपको कैसा भी करके सर।
ఇప్పుడు ఈ ఊళ్ళే ఇండ్లల్లో టవర్ కట్టుడు ఏంది ఇది? మనుషులను బతకమంటారా సావమంటారా? మాది మా వరకు అయిపోయింది, మరి పెద్దలది. మరి చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడు మాకు పుట్టిన పిల్లలు ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవాలంటే ఎట్లా? క్యాన్సర్లు వస్తున్నాయట దీనివల్ల ఎంత మందికి. వెనక వేసిర్రు వద్దనంక ఎవరు ఆడ ఇండ్లలో వేసిర్రు, కొంతమందే చనిపోయారు, గలీలో ఇండ్లలో కాలు చేసిపోయారు. ఇప్పుడు ఒక 100 ఇండ్లకు ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉన్నది. ఇప్పుడు మాది అయిపోయింది, మా పిల్లల పరిస్థితి ఎట్లా మరి? పిల్లల్ని చంపుకోమంటారా ఈ టవర్ కట్టి? ఈ టవర్ నే ఊడిపేస్తారా మరి? దీనికి పర్మిషన్ ఎవరిచ్చిర్రు? మరి మున్సిపల్ కమిషనర్ దగ్గరకు పోయినా ఆయన కూడా ఇయ్యలేదన్నాడు. మరి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పోతాం. మరి ఇప్పుడు ఏమైనా చేస్తాం? 100 ఇండ్లలో మాకు ఇబ్బంది ఉన్నది. ఈ టవర్ ముఖ్యమా, మా 100 ఇండ్లు ముఖ్యమా? మున్సిపల్ వాళ్ళు కూడా చూసి పర్మిషన్ ఇయ్యాల. ఇండ్లలో మేము ఇంటి ట్యాక్స్ కడుతున్నాము, అన్ని కడుతున్నాము, మేము నల్ల బిల్లు కడుతున్నాము, అన్ని కడుతున్నాము. మున్సిపల్ కింద ట్యాక్సీ కట్టంగా కూడా ఈ టవర్ కట్టించాడు పర్మిషన్. అది షాపింగ్ మాల్ కడతాడా, లేకపోతే ఇల్లు కట్టుకుంటాడా, లేకపోతే వాడికి నడవకపోతే అమ్ముకోని. కానీ మాత్రం ఈ రోడ్డు మధ్యలో మాత్రం టవర్ కడతా అంటే ఊకుండా మా పానాలు పోయినా సరే, కట్టడం పానాలు పోయినా సరే, ఏదైనా రెడీ మేము.